హాయ్ ఫ్రెండ్స్, ధాబా స్టైల్లో స్పైసీ మసాలా కిక్తో EggKeemaCurry తింటే వావ్, ఒక్కసారి తింటే మర్చిపోలేరు. ఈ రోజు మనం హోటల్కి సరిపడే రుచితో ఇంట్లోనే సింపుల్గా ధాబా స్టైల్ ఎగ్ కీమా మసాలా తయారు చేయబోతున్నాం. ఇది చపాతీ పుల్కాలోకి సూపర్ కాంబినేషన్. ముందుగా dhaba style egg keema masala curry కోసం ఒక బౌల్లో వాటర్ యాడ్ చేసుకుని ఒక ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు one spoon salt, one tablespoon oil add చేసుకుంటే ఎగ్స్ బ్రేక్ అవ్వకుండా చాలా చక్కగా ఉడుకుతాయి. ఎగ్స్ బాయిల్ అయిపోయాయి, తీసి పక్కన ఉంచుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుని చిటపటలాడనివ్వాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వన్ కప్ ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఆనియన్స్ అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వన్ కప్ టమాటా ముక్కలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాస్ అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, one tablespoon salt add చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీలోంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత two tablespoons red chilli powder add చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one tablespoon garam masala, half tablespoon మిరియాల పొడి యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ గ్రేవీ మొత్తం బాగా మ్యాష్ చేసుకోవాలి. బాగా మ్యాష్ చేసుకున్నాక మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా ఎగ్ పీసెస్కి పట్టిన తర్వాత మరొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి గ్రేవీ దగ్గరగా కన్సిస్టెన్సీ బాగుంటుంది. మన dhaba style egg keema masala curry ready అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలాంటి ధాబా స్టైల్ టేస్ట్ ఇప్పుడు ఇంట్లో సాధ్యమే. ఈ EggKeemaMasalaCurry మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా రుచికరమైన వంటల కోసం మా EswarHomeFoods ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.